హలో! హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కువైట్లో అయితే రేషన్ ఏమేమి ఇస్తారో, ఎంతెంత ఇస్తారో, మా ఇంట్లోకైతే ఏం తెస్తారో నేనైతే ఈరోజు చూపించాలనేసి అనుకుంటున్నాను. అలాగే ఈరోజు కూడా మా ఇంట్లోకి రేషన్ తెచ్చారు కాబట్టి ఈ వీడియో తీశాను. తర్వాత ఏంటంటే మా మేడం కూడా ఏది కూడా ఎక్స్ట్రా ఏది పడకూడదు, నువ్వు ఎంతవరకు వీడియో తీసుకుంటానంటే అంతవరకే తీసుకో, ఇంకేది పడిందంటే బాగోదని చెప్పింది అన్నమాట. అందుకనేసి నేను అంతవరకే తీసాను వీడియో అయితే. సరేనా? ఓకే అయితే ఇప్పుడైతే మా కువైటోళ్ళు ఇంట్లో రేషన్ ఏం తెస్తారో, ఎంతెంత తెస్తారో నేనైతే ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, రండి చూసేద్దాం. మూడైతే పాలపొడి డబ్బాలు ఇస్తారన్నమాట. అది ఆయిల్ అన్నమాట. 5 క్యాన్లు ఇస్తారు. 5 క్యాన్లు, ఒక క్యాన్ వచ్చేసి 3 లీటర్లు అది ఆయిల్ వచ్చేసి. తర్వాత వచ్చేసి అయితే టమాటా పేస్ట్ వేస్తారు. టమాటా పేస్ట్ అయితే ఒక బాక్స్ అన్నమాట. ఆ ఒక్క బాక్స్కి వచ్చేసి ఒక్క లేయర్ వాళ్ళు తీసుకుంటారన్నమాట. ఉన్నది మనకు వస్తుంది. తర్వాత వచ్చేసి పాలు, ఇవైతే పిల్లలకి పొద్దుటే కార్న్ఫ్లెక్స్ కలుపుతాం కదా, వాళ్ళకైతే పాలు 3 బాక్సులు అయ్యి. తర్వాత వచ్చేసి చికెను కూడా వచ్చేసి 3 బాక్సులు అయ్యి. ఒక్కో బాక్స్లో అయితే 10 కోళ్ళు ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి కందిపప్పు, ఇదైతే కందిపప్పు అన్నమాట, ఎర్ర కందిపప్పు. ఇప్పైతే చూపిస్తాను ఆ కందిపప్పుని. కందిపప్పు అయితే ఎర్ర కందిపప్పు అన్నమాట. ఇలా ఇస్తూ ఉంటారు మా వాళ్ళకి. ఎప్పుడైతే ప్రతి నెల తెస్తారో, కానీ వీళ్ళు ఎక్కువ కందిపప్పు వాడరు కదా, అలా రంజాన్ టైంలోనే షోర్బాలకు అనేసి వాడతారు. ఇక్కడైతే ఎక్కువ వాడరు. అది నేను ఎక్కువైపోతే అలా పెట్టి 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 ఎవరన్నా వస్తుంటే వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఇదైతే పంచదార అన్నమాట. పంచదార వచ్చేసి 25 కేజీలు ఇస్తారు వీళ్ళకి. ఎంత ఇస్తారో నాకైతే తెలియదు. మా ఇంట్లోకి అయితే 25 కేజీలు తెస్తుంటారనమాట పంచదార అయితే. ఇలాగే పంచదార తెస్తుంటారు. ఇది కూడా ఎక్కువ ఎక్కువ ఉండిపోద్దుంటే ఎవరికైనా ఇచ్చేయడమే అన్నమాట. ఇవి అయితే బియ్యం బాస్మతి రైస్ అన్నమాట. బాస్మతి రైస్ వచ్చేసి అయితే 50 కేజీలు ఇస్తారన్నమాట. 50 కేజీలు మూడు తెస్తారు. 50 కేజీలే కాకుండా మళ్ళీ నేను పని చేస్తాను కాబట్టి నాకు కూడా రైస్ ఇస్తారు. ఆ రైసు ఈ రైసు కలిపి నేనైతే మూట అలాగా దించలేను కదా 50 కేజీల మూట, అందుకని కవర్లు వేసుకొస్తారనమాట. ఇలా 3 కవర్లు వేసుకొస్తారు. తర్వాత వచ్చేసి అది టమాటా పేస్ట్ అన్నమాట. టమాటా పేస్ట్. తర్వాత వచ్చేసి ఈ పాలపళ్ళు అయితే 3 డబ్బాలు తెస్తుంటారు. తెచ్చినప్పుడల్లా స్టాక్ ఉండిపోద్ది. సౌదీ గట్రా వెళ్ళినప్పుడు మా మేడం అక్కడ పంపిస్తుంది ఈ ఆయిల్, నూనె గట్రా అన్నీని. ఎవరైనా అలాగే మా ఇంటికి ఎవరైనా వంట చేయడానికి వచ్చినా, ఏ తాపి పని చేయడానికి వచ్చిన వాటికి వాళ్ళకైతే ఇచ్చేయమంటుంది అనమాట. మా సార్ ఇచ్చేయమంటాడు, ఇస్తుంటాము. తర్వాత వచ్చేసి మా సారు ఆఫీస్లో కూడా కావాలనేసి పట్టుకెళ్తుంటారు. నూనె, బియ్యము, ఈ టమాటా పేస్టు, కందిపప్పు అవి ఎక్కువ పట్టుకెళ్తారు. చికెన్ గట్రా పట్టుకెళ్తారులే.
కందిపప్పు, బియ్యము, పంచదార, నూనె, పాలపొడి పట్టుకెళ్తారు. మా ఇంట్లోకి అయితే ఇంతకు ముందు అయితే చేపలు తెచ్చేవారు. ఏది సాల్మన్ చేప తెచ్చేవారు. తర్వాత వచ్చేసి రొయ్యలు కూడా తెచ్చేవారు. రొయ్యలు, సాల్మన్ చేప, మటన్ కీమా తెచ్చేవారు అన్నమాట. మరి ఈరోజు ఈ నెల ఎందుకనో తేలేదు, నాకు తెలీదు ఎందుకు తేలేదు. ఫ్రెండ్స్, మా ఇంట్లో తెచ్చేవి. Okay, bye.